మధురవాడలో ఏం జరిగిందంటే, ఆమెకి ఇద్దరు కొడుకులేనండి. ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరు అబ్బాయిలు అయితే ఇది వినవలసిన అవసరం ఉంటుందండి. మీకు చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. ఇంట్లో ఒంటరిగా ఒక వ్యక్తిని మాత్రము ఎందుకంటే ఉంచుతారు వేరేగానంటే అటుకి నేను చెప్తాను క్లారిటీ. మనం చెప్పినట్టుగా అవతల వాళ్ళు వినాలి అంటే కొంతవరకు వింటారు, అన్నీ వినరు. కాబట్టి ఆయనకి నేను వేరే వీడియో చెప్తాను, ఈ వీడియోలో కాదు. ఈ వీడియోలో ఏంటంటే తల్లిదండ్రి కోసం చెప్తున్నాను, కొడుకుల కోసం చెప్తున్నాను. అది కూడా కొడుకుల కోసం దీనికోసమని. కాకపోతే మధురవాడలోన ఒక సొంత బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ కట్టుకొని, ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి. మనకి ఇల్లు ఉంటే ఎవ్వరము కూడా అద్దెంట్లో ఉండం కదండి, సొంత ఇంట్లోనే ఉంటాం. ఎవ్వరు అవని, అది చిన్న ఇల్లు అవని పెద్ద ఇల్లు అవని ఏది లే. నేను పుట్టిన నుంచి కూడా అండి ఇప్పటి వరకు కూడాను నేను ఏది దాయనండి మీ దగ్గర. నాకు అమ్మగారి ఇల్లు సొంత ఇల్లులే, అత్తవారి ఇల్లు సొంత ఇల్లులే. మా వారు పెళ్ళి నాకు చేసుకుంటామంటే ఇల్లు కొని నన్ను చేసుకున్నాడు వైజాగ్లో సొంత ఇల్లు. అంటే వైజాగ్లో మా వారు పోర్టులో చేసేవాళ్ళు, పోర్టులో చేసేవాళ్ళు కాబట్టి ఇక్కడ ఇల్లు కొనుక్కొని నన్ను పెళ్లి చేసుకున్నారు. ఆ ఇంట్లో పెట్టారనమాట. చెప్తున్నాను ఒక విషయం, అంటే పెళ్ళికి ఇల్లు కొనలేదు, చూస్తున్నారు అప్పటికి. పెళ్ళి అయిన తర్వాత ఇల్లు కొన్నారు. ఎందుకంటే మా నాన్నగారు అనేవాళ్ళు, బాబు నువ్వు ఎక్కడుంటే అక్కడ అద్దెకేముంటావు, మనము అద్దెకు ఉండడం ఏంటి, చిన్న ఇల్లు అయినా కొనుక్కో అనేసి అని అంటే సరేనండి అని చెప్పేసి అప్పుడు మా ఆయన ఏం చేశారంటే ఇల్లు కొన్నారనమాట. ఇప్పుడు ఇల్లు పెంకుటిల్లు కొన్నారు, పెంకుటిల్లు కొన్నారు మా వారు. పెంకుటిల్లు అంటే అప్పుడు చాలా గొప్ప అండి. అప్పుడు పెంకుటిల్లు అంటే చాలా చాలా గొప్ప. అలాగా మధురవాడ గురించి చెప్తానండి ఈ వీడియోలో. అలాగా వాళ్ళకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు కూడా అమెరికాలో ఉన్నారు. అమెరికా కాదు, దుబాయ్లో, అంటే ఇతర దేశం దుబాయ్లోనే ఉన్నారు ఇద్దరు కొడుకులు. అమెరికా కాదు, దుబాయ్లో ఉన్నారు. ఇతర దేశంలో దుబాయ్లో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ చదువుకొని ఉద్యోగాలకేమి అక్కడ వచ్చాయి జాబ్లు. ఇప్పుడు ఏమిటంటే మంచి పొజిషన్లో ఉండాలి, పెద్ద చదువులు చదువుకొని అక్కడికి వెళ్తున్నారు కదా అబ్బాయిలు. అక్కడ ఇద్దరు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. మ్యారేజ్లు కూడా అయిపోయి కూడాను వాళ్ళు సెటిల్ అక్కడ అయిపోయారు. సెటిల్ అయిపోయారంటే అక్కడ కూడాను వాళ్ళు ఇల్లు వాకలు కొనుక్కున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కొనుక్కొని ఉన్నారు, అద్దెకి లేదు, ఇల్లు కొనుక్కొని ఉన్నారు, సెటిల్ అయ్యారు. కాకపోతే తల్లిదండ్రులు ఏంటంటే అప్పుడప్పుడు 4 నెలలకి 3 నెలలకి విజిటింగ్ పాస్ ఉంటుంది కదా, విజిటింగ్ పాస్ మీద వెళ్ళేవాళ్ళు. వెళ్ళి అక్కడ ఒక 3 నెలలే ఉంటారు, అంతకన్నా ఉండరు. మరీ అంతకి కాకపోతే 5 నెలలు. వీళ్ళకి ఇక్కడ అలవాటు అయిపోయి అక్కడ ఉండలేక, వాటర్ పడలేక, ఒక 5 నెలలకేమి 3 నెలలకి వచ్చేయడము ఇలాగా చేసేవాళ్ళు. చేస్తే ఇలాగుండేవి. ఇక్కడ మాత్రం మధురవాడలో పెద్ద బిల్డింగు. అంతేంటి అతను జాబ్ చేసేవాడట అప్పట్లోన. అతను రిటైర్మెంట్ అయితే అమ్మాయిలు లేరు కదా, చిన్న ఇల్లు తొలి ఉండేది, అది ఎరగొట్టి పెద్ద ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఏంటంటే బంగారము, డబ్బు అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు సొంత ఇల్లు ఉన్న తర్వాత డబ్బు బంగారం ఉండదని ఏమి ఉండదు కదండి. అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇంత అంత ఉంటుంది. సొంత ఇల్లు ఉంటే ఉన్నోళ్ళ దగ్గర ఎక్కువే ఉంటుంది కదా. కానీ కొంతవరకు బ్యాంక్ లాకర్లో పెట్టుకున్నారు. అతనికేమి 51, 52 సంవత్సరాలు, ఆవిడకి 45, 46 సంవత్సరాలు. ముసలోళ్ళు ఏం కాదు, వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి హౌసులతో, ఇక్కడ కూడా మంచి హౌసులతో ఉన్నారు. అంతా బాగుంది. బాగుండేటప్పుడు వీళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉండి సంవత్సరంకి 2 సంవత్సరాలకి ఒకసారి వెళ్తారు. 2 నెలలు 3 నెలలు ఉంటారు, వచ్చేస్తారు. పిల్లలు అలాగా తీసుకెళ్ళడము చేయడము చేస్తుంటారు. ఇలాగ అంతా బాగుంది. బాగుంటే వీళ్ళది ఈ అసలు ఊరు ఈ ఊరు కాదు, మధురవాడ కాదు, ఏదో ఊరట. ఎక్కడ ఎటు సైడ్ అంటే ఏంటి విజయవాడ అవతల ఏదో పల్లెటూరట. విజయవాడకి చాలా దూరంలోన ఒక పల్లెటూరు అట. అప్పుడు అతను చదువుకొని జాబ్ పరంగా ఈ మధురవాడ జాబు మధురవాడలో జాబ్ చేస్తూ అక్కడ సెటిల్ అయ్యారు. అతను పుట్టినూరు పెరిగినూరు అటు సైడు, కానీ ఇక్కడే ఇక్కడ సెటిల్ అయిపోయారు కాబట్టి ఇక్కడే ఎలాగుంటే ఆ ఊరులో చుట్టాలే ఒక 2 ఇళ్ళు, 3 ఇళ్ళు, 4 ఇళ్ళు ఉన్నారండి. ఉంటే అతనికి వాళ్ళకేమి కొంచెం డబ్బులు ఇబ్బంది వచ్చిందనమాట. డబ్బు వాళ్ళేమి వీళ్ళ దగ్గరేమి ముందు వాళ్ళు బాగా ఉండేవారు. వీళ్ళు కొంచెం పిల్లలతో చదువుకునేటప్పుడు కొంచెం తక్కువగా ఉండేవాళ్ళు. ఉంటే వీళ్ళకి డబ్బు కొంచెం తక్కువని వాళ్ళ దగ్గర వాళ్ళు కొంచెం చిన్న చూపు చూసేవాళ్ళు. అంటే వాళ్ళ మీద వీళ్ళు తక్కువ చిన్న చూపు చూసేవాళ్ళు. చూస్తే కొంచెం ఫీల్ అయ్యేవాళ్ళు వీళ్ళు. ఇలాగా దగ్గర ఎప్పుడైనా చెప్తున్నానండి, చిన్న చూపు చూసేవాళ్ళు, గర్వంగా ఉండేవాళ్ళు, మాతో మాకేంటి అనేవాళ్ళు ఎవరు ఎదటి వారికి గౌరవం ఇవ్వరు. ఎదటి వాళ్ళ ఇది మనకన్నా కింద నుండి ఉండాలి అని అనుకుంటారు చాలామంది. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. ఎందుకంటే మనకన్నా కిందన ఉండాలా, మన మాటే కావాలి, మనం చెప్పినట్టుగా వినాలి అనేవాళ్ళు నూటికొకరు ఉంటారు. అలాంటి వాళ్ళకి అందుకే ఫ్యామిలీలో ఉంచరు, బయటనే ఉంచుతారు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉండే ఆ ఫ్యామిలీకి ఇబ్బంది, ఆ ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుంది. కొన్ని విషయాల్లో తగ్గిపోవాలి మనం, కొన్ని విషయాల్లో వాళ్ళకి వదలాలి.
అలాగుంటేనే ఉండగలం. లేకపోతే ఉండలేము. అలాగా ఈ వీళ్ళేం చేశారంటే, వాళ్ళేం చేశారంటే చిన్న చూపులు చూసేవాళ్ళు. తర్వాత ఈ పిల్లలు అమెరికా ఇతర దేశంలో సెటిల్ అయ్యి బాగా సంపాదించి ఇక్కడ ఇల్లులు వాకళ్ళు, ఆ పాత ఇల్లుని తీసేసి కొత్త ఇల్లు కట్టుకోవడం, ఇవన్నీ వాళ్ళ నాన్నగారు కట్టింది ఎరగొట్టి. ఇప్పుడు మా అబ్బాయి అలాగా మంచి హౌస్ కట్టాడు. మళ్ళీ ఇక్కడ మా వైజాగ్లో మళ్ళీ ఫ్లాట్ కొంటానని కొనమని అంటున్నాము, కొంటాడు. అలాగా ఆ పిల్లలు పెద్ద అయ్యాక సెటిల్ అయ్యాక ఆ ఇల్లు ఎరగొట్టించి బాగా బిల్డింగ్ కట్టించి వాళ్ళ అమ్మకి బంగారం కొని, వాళ్ళ నాన్నకి బంగారం కొని, ఇద్దరు అబ్బాయిలు కూడా చాలా ఆడపిల్లలు, ఇద్దరు అబ్బాయిలు తల్లిదండ్రులకి చాలా బాగా చూసుకుంటున్నారు. ఫోన్ల ద్వారాగా ఈ ద్వారాగా. ఈలోగేమి యువతలు చుట్టాలని ఉన్నారు కదా, వాళ్ళకి వీళ్ళు మేము పైన ఉండేవాళ్ళం, వీళ్ళు కిందన ఉండేవాళ్ళు. ఇప్పుడు మాకన్నా బాగా డబ్బు గడించేశారు, మాకన్నా హై లెవెల్లో ఉన్నారు, మాకన్నా బోల్డ్ చీరలు ఉన్నాయి, మాకన్నా బోల్డ్ నగలు ఉన్నాయి, మాకన్నా ఇది ఉంది. ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఏంటంటే వాళ్ళు తగ్గారు, వాళ్ళు బిజినెస్ వాళ్ళది, వాళ్ళ బిజినెస్ మీద ఏంటంటే బిజినెస్ కొద్దిగా డౌన్ అయిపోయింది. డౌన్ అవగానే కొంచెం వాళ్ళది సొంత ఇల్లు డౌన్ అవగానే కొంచెం ఇబ్బందులు పడ్డాయి. వాళ్ళకి వాళ్ళ మైండ్లోకి ఎలాగొచ్చిందంటే, పిల్లలకి ఆ తల్లికి తండ్రికి ఎలాగొచ్చిందంటే, వీళ్ళు మన ఊర్లో అందరూ మనకి విమర్శిస్తున్నారు, వాళ్ళు బాగుపడ్డారు, మీరేమి కిందకి వెళ్ళిపోయారు, వాళ్ళే ఇప్పుడు ఎంత దీని మీద ఉన్నారా అని అంటున్నారు అని వీళ్ళలోకి ఈగో వచ్చింది. ఈగో ఉంటుంది కదా, అంటే మనమే బాగుండాలి, ఆమె ఫ్రెండ్షిప్లో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారండి. నేనే బాగుండాలి, నా మాట వినాలి, నేనే. కానీ అవి జరగవు. ఎందుకంటే కొంతమంది వీడియోలో చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరండి. ఇప్పుడు నేనున్నాను, ఎప్పుడు ఇదే వేసుకొని ఉంటాను, ఈ బంగారం 4 తులాలు ఇదే వేసుకొని ఉంటాను, పుష్టిల తాడు చూపించకూడదు ఉంటుంది, అదొక 4 ఉంటుంది. బంగారం ఉంటాయి, ఉండేటప్పుడు ఇంట్లో పెట్టుకోం కదా, ఎక్కడ పెట్టుకుంటాం, బ్యాంకుల్లో పెట్టుకుంటాం. చాలా ఉంది, కానీ వీడియో చేస్తామంటే మా పిల్లలు వద్దులే యూట్యూబ్లో ఎందుకు పెట్టుకోవడం అని చెప్తున్నాను. అలాగా ఆమె కొంచెం ఏం చేశారంటే కొంచెం పుస్తుల తాడు ఒక 4 తులాలు 5 తులాలు పుస్తుల తాడు, ఒక గొలుసు, చిన్న చిన్న ఉంటాయి కదా చెవులో ఒక 4-5 జతలు బంగారం రోల్డ్ గోల్డ్ ఏం కావు, బంగారం ఆమె పెట్టుకొని ఉంటే వాళ్ళు ఏం చేశారంటే ఈగో ఫీలింగ్ వచ్చింది. బోల్డ్ కాసులు పేర్లు అవన్నీ పిల్లలు కొన్నారని, వాళ్ళ అబ్బాయిలు కొన్నారని ఈగో వచ్చింది. ఆ కోడలు కొడుకులు కొన్నారని ఈగో వచ్చేసి ఏం చేశారంటే, ఎలాగైనా మనకి ఊర్లోన వాళ్ళకే మంచి పేరు ఉంది, మనకు మంచి పేరు లేదు, కాబట్టి వాళ్ళని ఎలాగైనా అర్థం చేసేయాలి, వాళ్ళని ఇక్కడ భూమి మీద వండుకుంటుంటే మనకే మంచి పేరు వస్తుంది, వాళ్ళ కొడుకులు ఎక్కడో ఇతర దేశంలో సెటిల్ అయ్యారు, మనకి ఇంకా మనకు తిరుగులేదు అని ఒక దుర ఆలోచన వస్తాయి కదండి చాలామందికి. ఈ దురబుద్ధి అనమాట. వాళ్ళు ఎంత వీడియోల వరకు బాగానే ఉంటారు, కానీ బయట అందరితో గొడవలు ఆడుతూ ఉంటారు. దుర్బుద్ధి అనేది కలుగుతుంది అనమాట కొంతమందికి, అందరికి కాదు. మనం వాళ్ళలాగా ఉండాలి, మనం వాళ్ళలా చీర కట్టుకోవాలి, మనం వాళ్ళలా నగలేసుకోవాలి, మనం వాళ్ళలా పువ్వులు పెట్టుకోవాలి, మనం వాళ్ళలాగా మాట్లాడాలి, మనం వాళ్ళలాగా అన్నీ ఉండు. అది కరెక్ట్ కాదు. ఎవరికి ఎవరు నా స్థాయి నాదే, నీ స్థాయి నీదే, నీ స్థాయి నీదే. అలాగని ఒకరు కించపరచకూడదు. ఎవరి స్థాయిగా మొదటి నుంచి ఎలా బతికారో అలాగే బతుకుతారు. అలాగా ఆ దుర్బుద్ధి అనేది ఆ ఫ్యామిలీకి కలిగింది. వాళ్ళకి ఎలాగైనా అంతం చేసేయాలి. అంతం చేస్తే మనకి ఈ ఊర్లో, ఈ పల్లెటూరులో మనకే పేరు ఉంటుంది. వాళ్ళు ఈ ఊరు వచ్చి పల్లెటూరు వచ్చి ఒక కారుల్లో వస్తున్నారు. ఇక్కడ పల్లెటూరులో మంచి ఇల్లు కట్టుకున్నారు. పల్లెటూరులో కూడా ఇల్లు కట్టారు అలా పిల్లలు, వాళ్ళిద్దరు అబ్బాయిలు కోడళ్ళు ఈ దీని మీద ఉన్నారు. వీళ్ళు ఇలా ఉండకూడదు, వాళ్ళ దగ్గరోలే మళ్ళీ దూరమోలు కూడా కాదు అని ఒక దుర్బుద్ధి పుట్టి ఏం చేశారంటే, ఒకరోజు రాత్రి అతను ఒక ఇద్దరు తీసుకొని, ఆ ఊరు కాదు ఎక్కడో బెత్తాయించి, డబ్బుల కోసం బెత్తాయించి 2 లక్షలు 3 లక్షలు బెత్తాయించుకొని నైటు 11 గంటలకి ఈ మధురవాడ నుండి వచ్చి ఎలాగైనా వాళ్ళిద్దరిని ముంచకూడదని ఒక ఆలోచన వచ్చిందనమాట. అంటే అందుకే ఎప్పుడైనా సరే చెప్తున్నాను, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కొంతమందికి ఏంటంటే ఒంటరిగా వదిలేయకండి. పిచ్చి అయిపోయి వాళ్ళు ఏం మాట్లాడతారో తెలీదు, ఏం చేస్తారో తెలీదు. ఇప్పుడు ఒక విషయం అండి, Malathi ఆంటీ ఉంది. Malathi ఆంటీ మొదటి నుంచి మీరు చూస్తారు, ఎప్పుడు ఇలాగే ఉంటాను, సింపుల్గా ఉంటాను. ఎందుకంటే వీడియోలో పట్టు చీరలు కట్టుకొని ఉండలేం కదా. ఎప్పుడైనా సరే నేను గుడికి వెళ్ళి వచ్చాను కాబట్టి ఇలాగ ఉన్నాను. వీడియోల్లో పట్టు చీరలు కట్టలేము, వీడియోలో నగలు వేసుకోలేము, అంతే కదా. పెళ్ళికైనా వెళ్తే పట్టు చీర కట్టుకోవాలా, లేకపోతే ఒక ఫంక్షన్కి ఏదో ఫంక్షన్కైనా, లేక గుడికి వెళ్తే పట్టు చీర కట్టుకోవాలి. మా గుడి దూరం అయితే పట్టు చీర పక్కనే గుడి, 3 ఇళ్ళు మధ్యలో 3 ఫ్లాట్లు అంతే. మరి పట్టు చీరలు ఏం కట్టుకుంటాం? అందరికీ తెలిసిందే ఈ ఊర్లో Malathi ఆంటీ. అలాగా. కానీ ఈ వంటల వీడియోల్లోనే పట్టు చీరలు కట్టుకొని తీస్తే అది పెద్దింటి వాళ్ళు అనుకోరు, గొప్పలకి వీడియోలు తీసుకుంటున్నారు అని అంటారు. అలాగే నేను ఎప్పుడైనా పట్టు చీర కట్టుకొని 2-3 వీడియోలు 3 సంవత్సరాల క్రితం, 2 సంవత్సరాల క్రితం ఉన్నాయి చూడండి. ఎందుకంటే గబగబా వచ్చి ఉగాది కటికి గబగబా వచ్చేసి వీడియోలోకి వచ్చేసేదాన్ని. వస్తే మా పిల్లలు అనేవాళ్ళు, ఎందుకు మమ్మీ అని అంటే, నువ్వు గుడికి వెళ్ళేటప్పుడు వీడియో తీసుకో, ఎవరికైనా వీడియో. అప్పుడు నాకు ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరండి ఇప్పటికీ కూడాను. ఎందుకంటే నేను యాప్లకి పెట్టను. ఎందుకంటే ఆమె ఒక చదువుకోవాలని మా అబ్బాయి ఒక తలంపు, మా ఆయన ఒక తలంపు. ఇంక అందులో మనం పెట్టామనుకోండి వాళ్ళ భవిష్యత్తు పోద్ది. ఇప్పుడు చదువు ఉండాలి ఎవరికావని.
అయితే అలాగా వాళ్ళు పట్టు చీరలు కట్టుకొని హ్యాపీగా మూడు పిల్లలు ఉండేవారు. అది చూడలేక, అది చెయ్యలేక వాళ్ళు ఏం చేశారంటే ఒక దుర్బుద్ధి పుట్టింది. మాకన్నా దిగువగా ఉండాలా, మా మీద హై రేంజ్లో ఉన్నారు అని ఒక దుర్బుద్ధి పుట్టి వాళ్ళకు ఇద్దరికి ఒక 2 లక్షలు ఇచ్చి ఆ తండ్రి ఆ కొడుకు ఈ వీళ్ళిద్దరు కూడా వెళ్ళి రాత్రి 11 గంటలకు వెళ్ళేటప్పటికి తలుపు కొట్టారు. ఎవరని చెప్పేటప్పటికి తీస్తారు కదా తలుపు, డోర్ తీసేటప్పటికి వెంటనే ఇది పట్టేసుకొని లోపలికి తోసేసి ఆమె వచ్చి తీసింది, అతను కాదు. వెంటనే అతని ముందే ఇది ఇచ్చేసి పొడిసేసారనమాట. పొడిసారు. పొడిసిగానే ఆవిడ దోరబంధం కాడే పడిపోయింది. అతను లోన్ నుంచి వచ్చి ఏంటి అరుపులు వినపడుతున్నాను, ఏంటి ఏంటి అని చెప్పేసి ఈ డోర్ అయితే ఈ డోర్ ఉంది కదా, ఈ డోర్ ఇలా లోపలికి జారేసేసారు. అందరు ఎదరింటో అలా చూస్తారని జారేసేసి పొడిసారు. ఇక్కడ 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 పొడిసారు అనమాట. 3 పోట్లుగా ఆవిడ పడిపోయి చనిపోయింది. అతను ఈవిడ అరుపులకి లోపల బెడ్రూమ్ నుంచి వచ్చారనమాట. ఏమైంది లక్ష్మి, లక్ష్మి ఆవిడ పేరు, ఏమైంది ఏమైంది అని వచ్చేటప్పటికి తనేం చేశాడేంటంటే వచ్చి ఏమైంది లక్ష్మి అనుకొని అరగాన అతను అరుస్తున్నారు ఆవిడ, కాపాడండి కాపాడండి అని నడిచేటప్పుడు ఇంక ఇతన్ని కూడా నిన్ను కూడా వదలకూడదని చెప్పేసి అతను కూడాను ఒక్క దెబ్బ కొట్టి పడిపోగాన ఈ పీక మీద అడుగేసి వాళ్ళ అబ్బాయి నిల్చున్నాడు. ఆ ఇద్దరు వచ్చారు కదా, ఇద్దరేమి పొట్ట మీద పొడిచారు. పొడిచి ఆ ఇద్దరు చచ్చిపోగాన అతను మండసేను, మెడలో చేను, ఈవిడ పుస్తులు తాడు, ఈవిడ గొలుసు, ఈవిడ నల్ల పూసలు, చెవులో కూడా ఉంచలేదు. చెవులో కూడా బంగారం, నాలాగే ఎప్పుడు బంగారమే వాళ్ళు ఉంచుకుంటారు. ఎవరో రోడ్లు డబ్బు కోసం, డబ్బు లేదనుకోండి వాళ్ళ దగ్గర, ఆ వ్యక్తిని ఒక 5,000 10,000 ఇస్తామంటే ఆ వ్యక్తిని చంపినందుకే రెడీ అయిపోతున్నారు. ఆ వ్యక్తిని రోడ్డెక్కిపోయి ఏవైనా మాట్లాడాలి, ఏవైనా చెయ్యాలని అనిపిస్తున్నారు. అలాంటి వ్యక్తులండి. పట్టు చీర కట్టుకోగాన డబ్బు ఉన్నది, పట్టు చీర కట్టుకోకపోతే డబ్బు లేదు అనే మాటలు మాత్రం చాలామంది మాట్లాడుతుంటారు. పట్టు చీరలు చూపిస్తే కళ్ళు మలిగిపోతాయి ఒక్కొక్కరికి. అలాగా పట్టు చీరలు కాదండి, గౌరవము, మర్యాద, మంచి చెడ్డ, ఫ్యామిలీ అనేది మనం సంపాదించుకోవాలి. లేకపోతే పడుతున్నాయి. భర్త భార్య కేకలు అనుకున్నాము మేము, మరి లోపల ఏం జరిగిందో తెలియదు అని అంటే, అమ్మో అలాగా అనుకొని చెప్పేసి వెంటనే పోలీసు వాళ్ళకి మధురవాడ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి రాగానేమి వాళ్ళేమి పోలీసు వాళ్ళ ద్వారాగేమి డోరు తీసినప్పుడు ఫస్ట్ ద్వారం కాడ వాళ్ళ అత్త చనిపోయి ఉంది, ఏమీ లేవు, చెవులో బంగారం కూడా లేవు, అన్నీ వచ్చేసారు. తర్వాత కొంచెం 4 అడుగులు దాటాక అతన్ని చంపేశారు. పెరట్లు వెళ్ళి అవతల పక్క నుంచి డోర్ వేసి వెళ్ళిపోయారు అనమాట. మళ్ళీ చుట్టూ తిరిగి పోలీసులు అవతల డోర్ తీశారు. అప్పుడేమో వెనకవారి చేశారు. వెనకవారి చేస్తే అక్కడ ఏంటంటే లక్కీ దొరికారంటే, పిల్లలు చాలా తెలివిగా సొంత ఇల్లు కదా, మొత్తం సీసీ కెమెరా పెట్టారు.
ఇదే మీకు చెప్తున్నానండి. పిల్లలు ఎక్కడ జాబ్ చేసినా ఇంటిలో మాట తల్లిదండ్రికి మాత్రం ఒక సీసీ కెమెరా పెట్టండి. ఎందుకంటే రేపు వాళ్ళు చనిపోయినా సరే ఆనవాళ్ళంటే దొరుకుతుంది అనమాట. లేకపోతే ఆ ఆనవాళ్ళు దొరకకుండానే పోతాయి. ఈ సీసీ కెమెరా ఉండేటప్పుడు ఆ సీసీ కెమెరా వీళ్ళు కనబడకుండా పెట్టారనమాట. ఈ సీసీ కెమెరా ఎక్కడ పెరట వారికి సీసీ కెమెరా ఉంది. వాళ్ళకి అంత ఆలోచన రాలేదు. పెరట్లో వచ్చారు కదా గుమ్మంలోనే ఉందని ఒక లెక్క మీద ఇటు ఒకటి అటు ఒకటి పెట్టారు. కానీ అది కనబడదంట, అలా పెట్టారనమాట. వాళ్ళు చూసారట, అటు ఇటు చూసారట, ఏం లేదు పదా లోనికి వెళ్ళిపోదాం అనుకోని పెరట్లో ఎందుకు వెళ్ళారు, సీసీ కెమెరా ముందు ఉందని తెలుసు, పెరట్లో వెళ్ళిపోయారు అనమాట. సో వెళ్ళేటప్పుడు ఈ సీసీ కెమెరాల ద్వారాగా దొరికిపోయారు. వాళ్ళ పిల్లలు వచ్చిన తర్వాత, వాళ్ళ అబ్బాయిలు వచ్చిన తర్వాత చూసారట, వీళ్ళెవరు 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 వీళ్ళెవరు, ఈ నలుగురు ఎవరు అని చెప్పిస్తే మా ఊరు పలానా వ్యక్తి, ఇతను పలానా వాళ్ళ అబ్బాయి, ఈ అబ్బాయి, వాళ్ళ అబ్బాయి, ఆ తండ్రి, వీళ్ళిద్దరు ఎవరో మరి తెలియదు అనేసి పట్టుకున్నారు. ఇప్పుడు జైలు వేశారు. జైలు వేస్తే ప్రయోజనం ఏముంది? తల్లిదండ్రులు చనిపోయారు కదా. ఆ కొడుకులు కోడళ్ళు అయితే ఎంత మంచి కోడళ్ళు అండి నిజంగా అండి. కొంతమంది కోడళ్ళు చాలా బాగుంటారండి. ఎంత చెప్పాము మా దగ్గర ఉండిపోండి, మా దగ్గర ఉండిపోండి అని అంటే అమెరికా కాకుండా ఇండియా పాప మా తల్లిదండ్రుల కోసం జాబులు కూడా వదిలేసుకొని వచ్చేస్తామని అన్నారట. ఈ తల్లిదండ్రులు అన్నారంట, మీరు ఒక 4-3 సంవత్సరాలు చెయ్యండి, అప్పుడు వచ్చి ఇక్కడ జాబ్ చేసుకుందరా మాకు అంటే వయసులో ఉన్నారు. ఇప్పుడు ముసలోళ్ళు అయితే బాగుంది వచ్చిద్దరు తల్లిదండ్రికి పెట్టుకుందరు, వయసులో ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు అక్కడే ఉన్నారు. వీళ్ళు కూడాను నాకు 3-4 సంవత్సరాలు పోతే రండి, అప్పుడు వచ్చాక అందరం కలిసి ఉందాము, చక్కగా కొంచెం సంపాదించుకొని రండి అని. ఊర్లో అనుకో తల్లిని వదిలేరు కదా, వేరేగా పెట్టరు కదా. బాయ్.